ఏంటబ్బా డాబా మీద వెళ్తున్నా అంత గట్టిగా అరిచాను, అయినా రాలేదేంటి? హాయ్, ఏమిటో ఏంటి తాలూసు? ఏంటో సిగ్గు, ఏదో కార్యం గదిలో కొత్తగా అడుగు పెడుతున్నట్టు. అయ్యో
అవును, ఏమండి అంత పెద్దగా డాబా మీదకి వెళ్తున్నా అని చెప్పారు కదా, ఎవరికి? మీ అత్తయ్య గారుగా?
అవును, అత్తలాగు వరసే కదా, సరసాలు ఆడుకుందామని పిలిచాను. మరి నువ్వెందుకు వచ్చావు?
ఓ, నాకు చెప్పారేమో అనుకున్నాను.
అదే నేను కదే,
నే వెళ్తున్నా.
ఊరికే పంపించడానికి కదా, ఊరంతా తిరిగి మల్లెపూలు తీసుకొచ్చింది.
మీరే కదా వెళ్ళిపోమన్నారు.
షటప్, తిరగా. ఇగో మధు, ఈ ఆషాఢ మాసం పేరు చెప్పి ఈ ముసలాళ్ళంతా మన ప్రాణం తీసేస్తున్నారు. అందుకని మీ ఇంట్లో మీ అమ్మ నాన్నని, మా ఇంట్లో మా మేనత్ని, అందరినీ కట్టకట్ట చుట్టకట్టి గోడ వేస్తే మన పేర వదిలిపోతారు. అత్తగారు, ఏంటి అత్తగారు ఎలా వచ్చారు? మేము ఎందుకు వచ్చామంటే ఇంట్లో గాలి ఆడటం లేదు, అందుకని గాలి కోసం పైకి వచ్చాము. మేము గాలి మనుషులు కదా, అందుకని.
చూడు బాబు, ఆషాఢ మాసంలో అత్తగారి గుమ్మంలో అల్లుడు కాలు పెట్టకూడదని మా శాస్త్రం చెప్తోంది.
అందుకే అత్తగారు నేను మీ గడప దాటలేదు, మా పెట్టకూడదుకి డాబా మీదకి వచ్చాను అత్తగారు, అందుకనే.
పెట్టకూడదు ఒకిచ్చినా గుమ్మంలోంచి వచ్చినా మీరిద్దరు కూడా కలుసుకోకూడదు. నడమ్మా.